హాయ్ అండి, welcome to my channel Sri vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం అండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ కారంలో. దీనికి కావాల్సింది టూ టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి అండి, ఒక టేబుల్ స్పూన్ ఆయిలు. కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో టూ టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే అవ్వాలి. లైట్గా పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత దీనిలో టూ టేబుల్ స్పూన్ల మినపప్పు వేయాలండి. మినపప్పు అనేది పొట్టు మినపప్పు వేస్తే బాగుంటుంది, అది మీ ఇష్టం. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా కానీ లేకపోతే మినపగుళ్ళు వాడుకోవచ్చు. ఈ కారం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీనిలో. కరివేపాకు అందరూ ఇష్టంగా తినరు, అలాంటి వాళ్ళకి ఇలా కారం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మినపప్పు ఫ్రై అయిన తర్వాత దానిలో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. అవి వెంటనే చిటపట్లు ఆడతాయి ఈ నువ్వులు. అలా చిటపట్లు ఆడేటప్పుడు మనం టూ టేబుల్ స్పూన్లు ధనియాలు వేయాలండి. ధనియాలు లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం మిరప మిర్చి వేసుకోవాలండి, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అనేది మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలండి. స్పైసీ ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మీ మిర్చి స్పైసీనెస్ని బట్టి కూడా ఉంటుంది. ఇలా ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో చింతపండు వేసుకోవాలండి. కొంచెం చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కారం నిల్వ ఉండాలి కాబట్టి చింతపండు కూడా ఫ్రై చేసుకుంటే మంచిది లైట్గా. ఇలా ఫ్రై అయిన పప్పులన్నిటినీ తీసి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి పక్కన పెట్టుకొని. అదే బాండీలో